నమస్కారం అండి, నా పేరు నరేష్. మేము అజిత్ నగర్ విలేజ్ నుంచి వచ్చాము. సుదర్శన్ అనే మా ఫ్రెండ్, ఆయన నా బెస్ట్ ఫ్రెండ్. వాళ్ళ ఫ్యామిలీ గిట్ట అందరం మేము తీసుకొని ఇక్కడ ఆశ్రమంకి వచ్చాము. రీసెంట్గా మొన్న 12వ తారీఖు అన్ఫార్చునేట్గా యాక్సిడెంట్ అయ్యింది. సో అతను అంత్యక్రియలు మొన్ననే అయిపోయాయి. అలాగే ఈరోజు అతని బర్త్డే కాబట్టి జ్ఞాపకార్థంగా మేము మాకు వచ్చినంత మేము వచ్చి ఇక్కడ అనాథాశ్రమానికి వచ్చి మేము జ్ఞాపకార్థంగా ఇట్లా అన్నదానంగా చేస్తున్నాము.
నమస్కారం. ఈరోజు మా ఆయన బర్త్డే సందర్భంగా మేము ఈ అవకాశం కోరుతున్నాము. మీరు కూడా అందరు వచ్చి ఇలా ఈ అనాథాశ్రమంలో అందరు కూడా పాల్గొనే భాగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ఆయన బర్త్డే ఈరోజు. మీరందరు కూడా మాకు సాయం చేసినందుకై, మాకు ఇక్కడ పిలిచినందుకై మాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. మళ్ళీ మళ్ళీ అందరు రావాలని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారము. నేను ఎప్పటి నుంచో వీడియోస్ అన్నీ గిరిధర్ అనే ఇన్స్టాగ్రామ్లో చూస్తాను. అయితే నాకు ఇట్లా రీసెంట్గా మా బావ చనిపోయినందుకు ఇక్కడ నేను గోల్కొండలో శ్రీకాంత్ అన్న అన్న ఉంటాడు, వాళ్ళు కూడా ఇక్కడ చెప్పేశారు అన్న బర్త్డే రోజు. అది చూసి నాకు గుర్తొచ్చి నేను అన్న గిరిధర్ అన్నకి నంబర్ ఇవ్వండి అని చెప్పి శ్రీకాంత్ చారికి అడిగితే అన్న నంబర్ ఇచ్చాడు. నంబర్ ఇస్తే నేను గిరిధర్ అన్నతో మాట్లాడాను. మాట్లాడితే అన్న సరే చేద్దాం అది అని చెప్పి అన్నని అనుకోలేకపోయినా అన్న ఇట్లాంటి టైం ఇస్తాడో ఇయ్యడని. శ్రీకాంత్ అన్న మాట్లాడినందుకు టైం ఇచ్చాడు. గిరిధర్ అన్న గిట్ట నాకు ఇచ్చినందుకు వేద వేద నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి 150 మందికి ఇక్కడ వచ్చి చూస్తుంటే మనం ఏదైనా కానీ ఇంతగానో చేసుకున్నప్పుడు ఏమి ఉండదని ఇలా చూస్తే ఏంటంటే ఇట్లా చాలా బాధాకరంగా అనిపిస్తుంది. నాకు ఈ అన్న నాకు అవకాశం ఇచ్చినందుకు పాదాభివందనాలు అన్న. ఇలాంటి ఛాన్స్ ఇప్పటికే లైఫ్లో నాకు రాదే అనుకుంటా, కానీ ఇలా అందరిని చూసినప్పుడు అయితే నాకైతే ఎంత అంటే ఆనందం అంటే ఆనందం ఉంది. Thank you అన్న. గిరిధర్ అన్న, నీ అలాంటి అన్న ఒక ఆయన ఉందనుకో నేనంతా వెళ్ళొచ్చు. ఇక అంటే అట్లాంటి అన్నని మస్తు సపోర్ట్ చేయాలి. Thank you అన్న గిరిధర్ అన్న.